ఇప్పటి మన జీవనాన్ని పరిశీలిస్తే బిజీ బిజీ బిజీ, ఏ ఒక్కరూ విశ్రాంతిగా ఉన్నట్టు అనిపించదు. మరి ఈ బిజీగా ఉండేటువంటి సమయంలో చేసేటువంటి పనులన్నీ కూడా మన శారీరక మానసిక ఆరోగ్యానికి సంబంధించి మేలు చేసేటివిగా ఉంటాయి అంటే అదేం లేదు. చాలా పనులు మన శారీరక ఆరోగ్యాన్ని నాశనం చేస్తాయి, చాలా పనులు మన మానసిక ఆరోగ్యాన్ని కూడా నాశనం చేస్తాయి. దానికి ప్రధానమైనటువంటి కారణం టెక్నాలజీ. ఈ సాంకేతిక విప్లవం తర్వాత జనజీవనంలో సౌకర్యవంతమైనటువంటి రోజులు వచ్చాయేమో కానీ మానసికంగా శారీరకంగా చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. లైఫ్ స్టైల్ వ్యాధులు ఎక్కువైపోయినటువంటి కాలం ఇది. మరి ఈ కాలంలో బిజీగా ఉండడంతో పాటుగా అప్పుడప్పుడు కాస్త విరామం తీసుకోవడం కూడా చాలా అవసరం. మనం ఆధ్యాత్మికతలో ఉపవాసాలు చేస్తుంటాం, ఏకాదశి ఉపవాసాలు చేస్తుంటాం. ఎందుకంటే అప్పుడప్పుడు కాస్త విశ్రాంతి ఇవ్వాలి. ఆ విశ్రాంతి ఇవ్వడం ద్వారా అనేక లాభాలు ఉన్నాయని మనం నమ్ముతాం. బాబాని దైవంగా పూజించేటువంటి వాళ్ళు కూడా బాబావారు ఉపవాసం వద్దన్నా కూడా గురువారం రోజే ఉపవాసం ఉండే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఈ ఉపవాసం అనేది ఆహారానికి సంబంధించి ఇప్పటి వరకు ఉంటూ వస్తున్నాం. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటిది ఏంటంటే, ఇదే ఉపవాసం సాంకేతికంగా వారానికి ఒకరోజు లేదా కొన్ని గంటలో ఉపవాసం ఉండాలి. దీన్నే నేను సాంకేతిక ఉపవాసం అంటాను. అంటే ఆ ఉపవాసం ఎన్ని గంటలైతే ఉండదలుచుకున్నారో, ఎన్ని రోజులైతే ఉండదలుచుకున్నారో అన్ని గంటలు, అన్ని రోజులు లేదా వారానికి ఒక రోజు సాంకేతిక ఉపకరణాలకి దూరంగా ఉండాలి. మొబైల్ కానీ, ల్యాప్టాప్ కానీ, ఐప్యాడ్ కానీ వాడకూడదు. వాటిని అలా ఉంచేయాలి, వాటిని తాకకుండా ఉండగలగాలి. అలా ఉండడం ద్వారా, ఆ గ్యాప్ తీసుకోవడం ద్వారా ఎంతో ప్రశాంతతని మీరు పొందుతారు. వాటితో అటాచ్మెంట్ పెరిగే కొద్దీ అవి లేకుండా ఒక్క క్షణం కూడా ఉండలేనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయారు. వాకింగ్కి వెళ్ళే వాళ్ళని కొంతమంది చూస్తుంటాను. ఒక యువకుడు నేను గమనిస్తూ ఉన్న రెండు సంవత్సరాల నుంచి ఆ యువకుడు వాకింగ్ చేస్తున్నంతసేపు ఫోన్ చూసుకుంటూనే ఉంటాడు, ఫోన్లో మాట్లాడుతూనే ఉంటాడు. ఫోన్ ఇలా పెట్టుకోకుండా అతన్ని చూడగలిగే స్థితి లేనే లేదు, సందర్భమే లేదు. ఖచ్చితంగా ఆ అబ్బాయిని చూసామంటే ఫోన్ ఇలా ఉంటుంది అంతే. ఇలాంటి వాళ్ళని మనం చాలామంది చూస్తుంటాం. ఆ అటాచ్మెంట్ పెరిగిపోయినందువల్ల మానసిక రుగ్మతలు పెరిగిపోతున్నాయి. అసలు మన గురించి మనం ఆలోచించడానికి కూడా సమయం లేదు. ఏదో ఒక ఎక్స్పోజర్లో ఉన్నాం. మీరు మొబైల్ తీస్తే ఏదో ఒక న్యూస్ ఉంటుంది, నీకు అవసరమైన న్యూస్, అవసరం లేని న్యూస్ ఏదో ఒకటి మన నెత్తిన పడుతూ ఉంటుంది, మన మీద ముద్రలు వేస్తూ ఉంటుంది. ఆ బిజీ బిజీ బిజీలో మన మానసిక ఆరోగ్యాన్ని పూర్తిగా దెబ్బతీసుకుంటూ ఉన్నాం.
అందువల్ల ఈ సాంకేతిక ఉపవాసాన్ని అలవాటు చేసుకున్నట్లయితే వారానికి ఒకరోజు కానీ, లేదా వారానికి ఒక రోజులో కొన్ని గంటలు కానీ నేను ఈ టెక్నాలజీకి దూరంగా ఉండదలుచుకున్నాను. స్విచ్ ఆపేయడం, దూరంగా ఉండడం, ప్రశాంతంగా ఉండడం, ఇది కానీ అలవాటు చేసుకున్నట్లయితే, లేదు ప్రతిరోజు ఈ టైంలో నేను వాటికి దూరంగా ఉంటాను అనుకున్నా ఇంకా మంచి విషయమే. ఆ ఒక గంట రెండు గంటలు ప్రశాంతంగా ఏదో నీకు నచ్చినటువంటి సాధన చేసుకోవచ్చు, పుస్తకాలు చదువుకోవచ్చు. అలా చేసినందువల్ల చాలా ఉపయోగం. ఎందుకంటే మనం ప్రపంచంతో అనుసంధానం అయిపోయినాం. ఉదాహరణకి నా జేబులో ఫోన్ ఉందంటే కనుక ప్రపంచంలో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి నేను కనెక్టివిటీలో ఉన్నాను, ఎవరైనా నాకు కాల్ చేయొచ్చు. ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ వేస్తే ప్రపంచానికి నేను దూరం అవుతాను. అంటే అర్థం ఏంటి? దూరం అవ్వడం నేర్చుకుంటున్నాం, వదులుకోవడం నేర్చుకుంటున్నాం. కొన్నిటిని పట్టుకోవాలంటే కొన్నిటిని విడిచిపెట్టాల్సిందే కదా. ప్రపంచంతో విడిపడి ప్రశాంతంగా జీవించేటువంటి కొన్ని రోజులు ప్రతి మనిషి జీవితంలో ముఖ్యంగా నేను భావిస్తూ ఉన్నాను. అందువల్ల అప్పుడప్పుడు కాస్త విడిచిపెట్టండి ప్రపంచాన్ని, అప్పుడప్పుడు కాస్త దూరంగా ఉండండి, ఏకాంతంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. అలా ఉన్నందువల్ల మానసిక ప్రశాంతతని మీరు అనుభవిస్తారు. నేను కూడా ఈ మధ్య అది ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా ప్రాక్టీస్ చేయాలని, ఆ ప్రశాంతతని పొందాలని నేను కోరుకుంటూ ఉన్నాను. జై హింద్.